Welcome to S P R T family kitchen. ఈరోజు మనం పచ్చి శనగపప్పు అలాగే క్యాబేజీ కూరను మరి మసాలా పెట్టి మసాలాతో ఎలా తయారు చేయాలనుకుంటున్నామో చాలా రుచిగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి ఇంట్లో. ఇది మన ఇంట్లోనే వండుకునే కూర అండి, చాలా బాగుంటుంది. దీనికి కావలసిన పదార్థాలు క్యాబేజీ, అలాగే పచ్చిశనగపప్పు, టమాటో ముక్కలు కట్ చేసుకొని కొంచెం పసుపు వేసి కుక్కర్లో వేసి ఒకసారి కలిపామండి. పసుపు అలాగే క్యాబేజీ, పచ్చిశనగపప్పు ఒక హండ్రెడ్ గ్రామ్స్ పచ్చిశనగపప్పు, అలాగే పావు కేజీ క్యాబేజీ, అలాగే ఒకటి పెద్దది మంచి సై మీడియం సైజు టమాటోని కట్ చేసి చిన్న చిన్న ముక్కలుగా మనం కుక్కర్లో వేసి ఒక పది నిమిషాల పాటు సాల్ట్ కూడా వేసి నానబెట్టాలి. కొద్దిగా సాల్ట్ కూడా వేయాలి. ఒక పది పదిహేను నిమిషాలు అలా మనం నానబెట్టి ఉంచి దాన్ని స్టవ్ మీద పెట్టుకొని ఒక రెండు మూడు సార్లు కలిపి చూడండి ఎంతో ఫ్రెష్గా ఉన్నాయి టమాటా, పచ్చిశనగపప్పు. అంటే పచ్చిశనగపప్పు అలా నానబెట్టడం వల్ల తొందరగా మిక్సీ పెట్టి మన తక్కువ విజిల్లో ఉడికిపోతుంది. అందుకని మనం పది పదిహేను నిమిషాల ముందు ఇవన్నీ కట్ చేసుకొని వాటర్లో నానబెట్టి పక్కన పెట్టాము. ముందుగా నా ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. స్టవ్ వెలిగించామండి. స్టవ్ వెలిగించి ప్యాను మనం నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు, క్యాబేజీ, టమాటా ముక్కల్ని స్టవ్ మీద పెట్టి మనం విజిల్ పెట్టి ఒక నాలుగు లేదా ఐదు విజిల్ వేపిస్తామండి. ఈలోపు ఈలోపు మనం మసాలా కర్రీకి సరిపడగా కామాలు కట్ చేసుకుంటాం. ఒక పచ్చిశనగ ఒక పచ్చిమిర రెండు మూడు పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, అలాగే రెండు మూడు ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకుంటాం. పెట్టుకొని అది స్టవ్ దాని పని అది చేస్తూ ఉంటుంది. నాలుగైదు విజిల్లు వస్తూ ఉంటాయి. ఈలోపు మనం పక్కన ఒక ప్యాన్ పెట్టుకొని ఆ పక్కన ప్యాన్లో మనం ఆయిల్ అంటే కూరకి సరిపడగా ఆయిల్ చేసుకుంటామండి. వేసుకొని మన కూరను ప్రిపేర్ చేసుకుంటాం. మన ఆయిల్ హీట్ అవుతుంది. హీట్ అవ్వగానే మనం ఏం చేస్తాం, ఫస్ట్ మీ అందరికీ తెలిసిందే, అది జీలకర్రని ముందుగా కొంచెం ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్రను వేస్తామండి. ఈ జీలకర్రని వేసి కొంతసేపు ఫ్రై చేస్తాం. జీలకర్రని వేయటానికి కొంచెం టైం పట్టింది, అంటే ఆయిల్ హీట్ అవ్వలేదు అనుకుంటా. ఆయిల్ హీట్ అవ్వగానే మనం జీలకర్రని వేసేసి జీలకర్రని ఫ్రై చేస్తామండి. చూడండి, అలాగా జీలకర్ర కొంచెం వేసుకుంటాం ప్రతి కూరలో. అలాగే ఈ కూరలో కూడా వేసాము. అక్కడ మరి మనకి పక్కనే ఒక నాలుగైదు విజిల్స్ వచ్చేసి దాన్ని స్టవ్ కట్టేసుకుంటాం. ఈ జీలకర్ర, ఈ పచ్చిమిరపకాయలు, అలాగే వెల్లు సారీ ఉల్లిపాయల ముక్కల్ని కూడా అందులో వేసేసి బాగా వేపుతూ ఉంటాం. ఈ వేపే టైంలో అవి కుక్కర్ వస్తూ ఉంటుంది. కుక్కర్ వచ్చి విజిల్స్ కూడా అయిపోతూ ఉంటాయి. అది మనం పక్కన పెట్టేసుకుంటాం. దాన్ని ఈ ప్రాసెస్ మనం అంతా చేసుకుంటూ ముందుగా మనం దీన్ని ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు మనం ఎప్పుడు చెప్పుకున్నట్లుగానే బాగా ఫ్రై అవ్వాలండి. అది ఎంత బాగా ఫ్రై అయితే కూర అయినా కూర్మా అయినా వేపుడైనా చూడండి మన ఫేవరెట్ కరివేపాకు కూడా వేసాం. ఇవన్నీ వేసి కొంచెం బాగా ఫ్రై చేయండి. కరివేపాకు కొంచెం లేట్గా వేసినా ఏమి ఇబ్బంది లేదు, కానీ ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు మాత్రం ఖచ్చితంగా ఒక టూ త్రీ మినిట్స్ వేగాలి, కలర్ కూడా మారాలి. అదండి మసాలా మనం తయారు చేసి పెట్టుకున్నది. దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ క్వాంటిటీ ఎక్కువ ఉంటుంది, అందుకని మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ లాగా వాడేస్తూ ఉంటాం. చూడండి అది మసాలా వేసేసి దాన్ని కూడా బాగా ఆయిల్లో వేగనివ్వాలండి. ఈ మసాలా ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేగనీయండి. ఇది వేగేటప్పుడు వచ్చే అరోమా ఉంటుంది చూడండి, స్మెల్ అనేది చాలా బాగుంటుంది, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. చూడండి ఉల్లిపాయలు కూడా దగ్గరగా ఫ్రై అయ్యాయి. దగ్గరగా ఫ్రై అయిన తర్వాత ఇంకా మనం మసాలా ఇందాక చూపించాం కదండి, అదేనండి చూపిస్తున్నాను. ఇందాక చూపించలేదనుకుని చూపించాను. చూడండి ఎంతో టేస్టీగా ఉంటుంది కర్రీ. క్యాబేజీ పచ్చిశనగపప్పు ముందు ఒకవేళ మనం అలా ఉడకబెట్టాలో తలుచుకోలేదు అనుకుంటే ముందు రోజు కూడా మనం నానబెట్టేసుకోవచ్చండి పచ్చిశనగపప్పుని. తర్వాత రోజు ఒక టూ మినిట్స్ ఉడికిస్తే ఉడికిపోతుంది పచ్చిశనగపప్పు. కాకపోతే మనం ఇన్స్టెంట్గా చేస్తున్నాం కాబట్టి అదిగండి మనం ఉడకబెట్టిన క్యాబేజీ పచ్చిశనగపప్పుని మనం పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు అలాగే మసాలా వేపిన దాంట్లో ఈ టమాటాలు కలిపి మొత్తం అన్నీ కూడా అందులో వేసేస్తున్నాం. కొంచెం వాటర్ లేకుండా వేసేస్తున్నాం. మ్యాక్సిమం వాటర్ అయితే ఉండదు. చూడండి అలా కలిపి కలిపి ఉండడమే దీని పని. చాలా బాగుంటుంది. మూత ఏం పెట్టనవసరం లేదు, దాంట్లో డ్రై అయ్యేంత వరకు చూసుకోవాలి అంతే. ఆయిల్లో బాగా వేగాలండి ఈ మసాలా పచ్చిమిరపకాయలు అన్నీ కూడా. ఇలాంటి కర్రీస్ తినడం వల్ల మనకి చాలా ఆరోగ్యంగా ఉంటాం. చూడండి కారం కూడా వేసేస్తున్నాం. ఒక్క స్పూను స్పూన్ అండ్ హాఫ్ అని వేసాం అంతే. పచ్చిమిరపకాయలు నాలుగైదు వేసాం కాబట్టి అంటే కలర్ కోసం చాలా బాగుంటుంది కారం మనం ఇంట్లో తయారు చేసుకున్నది. చూడండి అలా కలుపుతూ ఉన్నప్పుడు మనకి తెలిసిపోతుంటుందండి కూర ఏమాత్రం ఉడకాలి ఎంత ఉడకాలి అనేది. పచ్చిశనగపప్పు ఆల్రెడీ మనం కుక్కర్లో పెట్టాం కాబట్టి చాలా తొందరగా ఉడికిపోతుంది. ఉడికిపోయిందే మనం ఫ్రై చేస్తున్నాం అంతే. ఈ ఫ్రైని మనం దగ్గరగా చేసుకొని చారు కానీ సాంబార్ కానీ రసం కానీ అలాంటివి పెట్టుకొని తింటే చాలా బాగుంటుందండి. చాలా బాగుంటుందంటే చాలా బాగుంటుంది. చూడండి, దగ్గరగా అయింది. కొత్తిమీరని కూడా మనం గార్నిష్ చేసేస్తున్నాం. చాలా బాగుంటుంది. ఇలాంటి కర్రీస్, నా వెజిటేరియన్ కర్రీస్ తినడం వల్ల ఆరోగ్యంగా ఉంటాం మనం, చాలా బాగుంటుంది. అలాగే క్యాబేజీ, పచ్చిశనగపప్పు, అలాగే క్యాబేజీ ఇంకోటి ఏదైనా వేరే కూరగాయలు ఒత్తు క్యాబేజీ అయితే మాత్రం మనం వండడానికి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. అలాగే మనం ముందు రోజు క్యాబేజీతో మంచూరియా చేసాము. దానికి మంచిగా రెస్పాన్స్ అయినందుకు, వచ్చే మంచి వ్యూస్ వచ్చినందుకు నేను ఆనందిస్తున్నాను. కొంచెం వాటర్ కూడా వేసామండి చివరిలో. మీకు ఎప్పుడు చెప్తూ ఉంటాం కదా, వాటర్ ఖచ్చితంగా మనం ఏ కూరగాయలన్నా ఏ కర్రీ అన్నా చూసుకున్నప్పుడు వాటర్లో అది పూర్తిగా మునిగిపోయి ఉండాలి. అలాంటప్పుడే మన కూర బాగా ఉడికి దగ్గరగా అయినప్పుడు చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా ఒక మనం పది నిమిషాల పాటు వాటర్ అంతా డ్రై అయ్యేంత వరకు అలా ఉంచేయండి. ఉంచేస్తే చాలా ఎక్సలెంట్గా వస్తుంది. ఒక టూ మినిట్స్ త్రీ మినిట్స్కి ఒకసారి మనం మూత గట్ట పెట్టం కాబట్టి ఒకసారి కలుపుకుంటూ ఉంటే సరిపోతుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు తెలియజేయండి. ఈ టైంలోనే మనం సాల్ట్, ఉప్పు అలాంటిది ఏమైనా టేస్ట్ కూడా చూసుకోవాలంటే చూసుకోవచ్చు. అందరికీ నేను చెప్తుంది ఏంటంటే, ఇలాంటి కర్రీస్ తినడం వలన ఆరోగ్యంగా ఉండడమే కాకుండా ఎంతో మనం చేసుకున్న వంటలు, అంటే బయట నుంచి కర్రీస్ పాయింట్ల నుంచి తెచ్చుకున్న కర్రీస్ కాకుండా మనమే చేసుకున్నాం కాబట్టి చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది. మనం చేసుకున్న కూరలు మనమే తింటే చాలా రుచిగా ఉంటుంది. అలాగే వెజిటేబుల్స్ కూడా చాలా ఫ్రెష్గా ఉంటాయి. అందువల్ల మనం ఇలాంటి కర్రీస్ చేసుకుంటూ ఉండాలి. చూడండి, కొంచెం చివరిలో ధనియాల పౌడర్ కూడా వేసేస్తున్నాం. ఈ ధనియాల పౌడర్ ఎందుకంటే మనకి వాటర్ క్వాంటిటీ ఏదైనా ఉంటే ఈ ధనియాల పౌడర్ అబ్జర్వ్ చేసి కొంచెం మనకి అది మన ఏమంటారు పప్పులో అటు వేస్తాం కదండి మెంతి, అలాంటి పౌడర్ అండి అది కసూరి మేతి అండి. ఈ కసూరి మేతిని కూడా వేసేసాం. Thank you very much. అయిపోయిందండి.